Hi viewers, welcome to my channel. D S C S G T మరియు స్కూల్ అసిస్టెంట్ ఫిజికల్ సైన్స్ ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వారిని దృష్టిలో ఉంచుకొని పదవ తరగతి పిఎస్లోని రెండవ పాఠ్యాంశం ఆమ్లాలు క్షారాలు లవణాలు అనే పాఠ్యాంశం నుంచి మరో అతి ముఖ్యమైన ముప్పై మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ను ఆన్సర్లతో ఈ వీడియోలో పార్ట్ టూ కింద వివరించడం జరిగింది. ప్రశ్న స్వరూపాన్ని బట్టి ఐదు నుంచి పది సెకండ్ల టైం అయితే ఇవ్వడం జరిగింది. కాబట్టి ఆన్సర్ను ఫాస్ట్గా గెస్ చేసి కామెంట్ బాక్స్లో ఎంటర్ చేయండి. ఇదే పాఠ్యాంశానికి సంబంధించిన తొలి ముప్పై ప్రశ్నలు part-one కింద మునుపటి వీడియోలో వివరించడం జరిగింది. దానికి సంబంధించిన వీడియో లింకును కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. అవి కూడా చాలా ముఖ్యమైన ప్రశ్నలు. ఆ వీడియోని చూడాలనుకుంటే లింక్ ద్వారా చూడగలరు. ఇక కొత్తగా మా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్పై క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ను ఎంచుకోండి. దీని ద్వారా మేము పెట్టే ఇలాంటి వీడియోలు మీకు నోటిఫికేషన్ ద్వారా తెలియజేయబడతాయి. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. మొదటి ప్రశ్న, క్రింది వాటిలో యాంటాసిడ్ కానిది? Option one aluminium hydroxide, option two magnesium hydroxide, option three potassium hydroxide, option four sodium bicarbonate. ఆన్సర్ని ఫాస్ట్ గెస్ చేయండి friends. The correct answer option three potassium hydroxide. Potassium hydroxide అనేది యాంటాసిడ్ కాదు. నెక్స్ట్ రెండో ప్రశ్న, చలవరాతి ముక్కలను సజల హెచ్సిఎల్తో చర్య జరిపిన వెలువడే వాయువు? Option one hydrogen, option two oxygen, option three chlorine, option four carbon dioxide. The correct answer option four carbon dioxide. మూడో ప్రశ్న, విరిగిన ఎముకలను అతికించుటకు వైద్యులు వాడే పదార్థం? ఆప్షన్ వన్ సిఏఓ సిఎల్ టూ, దీన్ని బ్లీచింగ్ పౌడర్ అంటారు. ఆప్షన్ టూ ఎన్హెచ్సిఓ త్రీ, దీన్ని బేకింగ్ సోడా అంటాము. Option three C A S O four half H two O, దీన్ని ప్లాస్టర్ ఆఫ్ పారిస్ అంటారు. Option four carbon dioxide. The correct answer option three C A S O four half H two O, plaster of Paris. Plaster of పారిస్ని విరిగిన ఎముకలను అతికించుటకు వాడతారనమాట. నెక్స్ట్ నాలుగో ప్రశ్న, మహాత్మా గాంధీ దండి సత్యాగ్రహం ఉద్యమంలో ప్రధాన పాత్ర వహించిన రసాయన పదార్థం? ఆప్షన్ వన్ సామాన్య లవణం, ఆప్షన్ టూ విరంజన చూర్ణం, option three baking soda, four washing soda. The correct answer option one సామాన్య లవణం. నెక్స్ట్ ఐదో ప్రశ్న, క్రింది వాటిలో ఏది సరైన వాక్య కాదు? ఆప్షన్ వన్ బేకింగ్ సోడా రసాయనమం sodium hydrogen carbonate. Option two chlorine వాయువును పొడి స్లేక్డ్ లైమ్ మీదుగా పంపిన విరంచూర్ణం ఏర్పడును. ఇక్కడ పొడి స్లేక్డ్ అంటే తేమ లేని కాల్షియం హైడ్రాక్సైడ్ అని అర్థం. ఆప్షన్ త్రీ బోరాక్స్ తయారీలో వాషింగ్ సోడాను వాడతారు. ఆప్షన్ ఫోర్ బ్రైన్ ద్రావణమును విద్యుత్ విశ్లేషణం జరిపిన యానోడ్ వద్ద హైడ్రోజన్ వెలువడును. ఆన్సర్ను ఫాస్ట్గా గెస్ చేయండి ఫ్రెండ్స్.
The correct answer brine ద్రావణమును విద్యుత్ విశ్లేషణం జరిపిన యానోడ్ వద్ద హైడ్రోజన్ వెలువడును. ఇది ఇది సరికాదు. నెక్స్ట్ ఆరో ప్రశ్న, ఒక ద్రావణం పగిలిన కోడిగుడ్డు పొట్టుతో చర్య జరిపినప్పుడు విడుదలయ్యే వాయువు సున్నపు తేటను పాలవలే తెల్లగా మార్చును. ఆ ద్రావణం దేనిని కలిగి ఉంటుంది? Option one H C L, two N A C L, three L I C L, four K C L. The correct answer option one H C L. Next ఏడో ప్రశ్న, baking soda formula. Option one N A two C O three, two N A two C O three dot ten H two O, three N A H C O three, option four N A O H. The correct answer option three N A H C O three. దీన్ని సోడియం బైకార్బోనేట్ అని కూడా అంటారు. నెక్స్ట్ ఎనిమిదో ప్రశ్న, శాశ్వత కాఠిన్యతను తొలగించుటకు వాడే రసాయనం. Option one N A two C O three, option two N A C L, option three N H C O three, option four C A O C L two. The correct answer option one N A two C O three, sodium carbonate. Sodium కార్బోనేట్ను ఉపయోగించి శాశ్వత కాఠిన్యతను తొలగిస్తారు. నెక్స్ట్ తొమ్మిదో ప్రశ్న, బలమైన ఆమ్లం మరియు బలమైన క్షారాల నుండి ఏర్పడే లవణాల పిహెచ్ విలువ. Option one zero, option two less than seven, option three greater than seven, option four seven. The correct answer option four seven. ఇక్కడ గమనించినట్లయితే బలమైన ఆమ్లము మరియు బలమైన క్షారం కాబట్టి ఏర్పడే లవణము పిహెచ్ విలువ సెవెన్ ఉంటుంది. నెక్స్ట్ పదో ప్రశ్న, ఫార్మిక్ ఆమ్లం యొక్క ఐయుపిఎసి పేరు. ఆప్షన్ వన్ ఇథనోయిక్ ఆమ్లం, ఆప్షన్ టూ మిథనోయిక్ ఆమ్లం, ఆప్షన్ త్రీ ప్రొపనోయిక్ ఆమ్లం, ఆప్షన్ ఫోర్ లాక్టిక్ ఆమ్లం. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. The correct answer option two methanoic ఆమ్లం. ఫార్మిక్ ఆమ్లం యొక్క ఐయుపిఎసి పేరు వచ్చేసి మిథనోయిక్ ఆమ్లం. నెక్స్ట్ పదకొండో ప్రశ్న, అంధ వికలాంగులు ఏ సూచికను ఉపయోగించి ఆమ్ల క్షారాలను గుర్తిస్తారు? ఒకటి ఆప్షన్ వన్ పసుపు, option two litmus paper, option three methyl orange, option four vanilla essence. The correct answer option four vanilla essence. Vanilla essence అనేది సువాసన ఇచ్చే సూచిక కాబట్టి ఆ సూచికను ఆధారంగా చేసుకొని అందులో ఆమ్లాలను క్షారాలను గుర్తిస్తారు. నెక్స్ట్ పన్నెండు ప్రశ్న, క్రింది వాటిలో ఏది విద్యుత్తుని ప్రసరింపజేయును? ఆప్షన్ వన్ పంచదార ద్రావణం, ఆప్షన్ టూ స్వేదన జలం, ఆప్షన్ త్రీ సజల హైడ్రోక్లోరిక్ ద్రావణం, ఆప్షన్ ఫోర్ యూరియా ద్రావణం.
The correct answer option three సజల హెచ్సిఎల్ ద్రావణం. పదమూడో ప్రశ్న, క్రింది వాటిలో ఏది ఆల్కలీ కాదు? Option one sodium hydroxide, option two potassium hydroxide, option three magnesium hydroxide, option four beryllium hydroxide. The correct answer option four beryllium hydroxide. Beryllium hydroxide అనేది ఆల్కలీ కాదు. నెక్స్ట్ పద్నాలుగో ప్రశ్న, క్రింది వాటిలో ఏది బలహీన విద్యుత్ విశ్లేషం? Option one sodium hydroxide, option two acetic ఆమ్లం, ఆప్షన్ త్రీ హైడ్రోక్లోరిక్ ఆమ్లం, ఆప్షన్ ఫోర్ ఎన్ఏసిఎల్ జలద్రావణం. The correct answer option two acetic ఆమ్లం, సిహెచ్ త్రీ సిఓహెచ్ అనేది బలహీన విద్యుత్ విశ్లేషం. నెక్స్ట్ పదహైదో ప్రశ్న, sodium sulphate N A two S O four అనేది వేటి వలన ఏర్పడును? ఆప్షన్ వన్ బలమైన ఆమ్లం మరియు బలహీన క్షారం, ఆప్షన్ టూ బలహీన ఆమ్లం మరియు బలమైన క్షారం, ఆప్షన్ త్రీ బలహీన ఆమ్లం మరియు బలహీన క్షారం, ఆప్షన్ ఫోర్ బలమైన ఆమ్లం మరియు బలమైన క్షారం. The correct answer option four బలమైన ఆమ్లం మరియు బలమైన క్షారం. నెక్స్ట్ పదహారో ప్రశ్న, పిహెచ్ is equal to పదమూడు అయినచో సార్వత్రిక సూచిక ద్రావణం కనపరిచే రంగు? ఆప్షన్ వన్ ఎరుపు, option two orange, option three నలుపు, ఆప్షన్ ఫోర్ ఆకుపచ్చ. The correct answer option three నలుపు. దీనిని మనము సార్వత్రిక సూచికలో గమనిస్తాము. నెక్స్ట్ పదిహేడో ప్రశ్న, మిల్క్ ఆఫ్ మెగ్నీషియా యొక్క పిహెచ్ విలువ? ఆప్షన్ వన్ ఏడు పాయింట్ నాలుగు, ఆప్షన్ టూ పది పాయింట్ ఆరు, ఆప్షన్ త్రీ ఆరు పాయింట్ ఆరు, ఆప్షన్ ఫోర్ ఏడు. The correct answer option two పది పాయింట్ ఆరు. నెక్స్ట్ పద్దెనిమిదో ప్రశ్న, A comma B comma C comma D అనే నాలుగు రకాల ద్రావణాలను సార్వత్రిక సూచికతో పరీక్షించగా వరుసగా పిహెచ్లు నాలుగు, ఒకటి, పదకొండు మరియు ఏడుగా నమోదు చేయబడినవి. అయితే వాటిలో ఏ ద్రావణం బలమైన ఆమ్ల స్వభావం ఉండును? Option one D, option two C, option three B, option four A. The correct answer option three B. B అనేది బలమైన ఆమ్ల స్వభావాన్ని కలిగి ఉంటుంది, ఎందుకంటే బి యొక్క పిహెచ్ విలువ ఒకటి. నెక్స్ట్ పంతొమ్మిదో ప్రశ్న, బ్లూ విట్రియోల్ యొక్క రసాయన formula? Option one C S O four, option two C S O four five H two O, option three N A two C O three ten H two O, option four C S O four half H two O.
The correct answer option two C U S O four five H two O. Next ఇరవై ప్రశ్న, ఘన ఎన్ఏసిఎల్ను గాఢ హెచ్ టూ ఎస్ఓ ఫోర్తో చర్య జరపగా వెలువడు వాయువు. Option one chlorine C L two, option two hydrogen H two, option three hydrochloric acid H C L, option four ammonia N H three. Friends, మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. The correct answer option three hydrochloric acid H C L. Next ఇరవై ఏడో ప్రశ్న, క్రింది వానిలో ఏ లోహము ఎన్ఏఓహెచ్తో చర్యనుంది హైడ్రోజన్ వాయువును విడుదల చేయును? Option one zinc, option two calcium, option three magnesium, option four sodium. The correct answer option one zinc. Next ఇరవై రెండో ప్రశ్న, క్రింది ఇవ్వబడిన చర్యలో ఏ పదార్థం ఎక్స్గా ఉపయోగించలేము? చర్య వచ్చేసి ఆమ్లం plus X gives rise to లవణం ప్లస్ కార్బన్ డైఆక్సైడ్ ప్లస్ నీరు. ఆప్షన్ వన్ లోహ హైడ్రోజన్ కార్బోనేట్, ఆప్షన్ టూ లోహ కార్బోనేట్లు, ఆప్షన్ త్రీ ఒకటి మరియు రెండు, ఆప్షన్ ఫోర్ లోహ హైడ్రాక్సైడ్లు. The correct answer option four లోహ హైడ్రాక్సైడ్లు. నెక్స్ట్ ఇరవై మూడు ప్రశ్న, దంతాలపై ఉండే పింగాణి పొర దేనిని కలిగి ఉంటుంది? Option one calcium hydroxide, option two calcium phosphate, option three calcium oxide, option four calcium carbonate. The correct answer option two calcium phosphate. Next ఇరవై నాలుగో ప్రశ్న, బలహీన ఆమ్లం మరియు బలమైన క్షారం నుండి ఏర్పడు లవణ ద్ర జలద్రావణం యొక్క పిహెచ్ విలువ ఎంత ఉండును? Option one three, option two తొమ్మిది, ఆప్షన్ త్రీ ఏడు, option four five. The correct answer option two తొమ్మిది. ఇక్కడ బలహీన ఆమ్లము మరియు బలమైన క్షారం కాబట్టి ఏర్పడు లవణ జలద్రావణం క్షార స్వభావాన్ని కలిగి ఉంటుంది. నెక్స్ట్ ఇరవై ఐదు ప్రశ్న, ఒక ద్రావణం యొక్క ఆమ్ల లేదా క్షార స్వభావాన్ని గుర్తించుటకు క్రింది వాటిలో దేన్ని ఉపయోగిస్తారు? Option one phenolphthalein, option two methyl orange, option three సార్వత్రిక సూచిక, ఆప్షన్ ఫోర్ పైవన్నీ. The correct answer option four పైవన్నీ. నెక్స్ట్ ఇరవై ఆరో ప్రశ్న, ఆమ్లాలు నీలి లిట్మస్ను ఏ రంగుకు మార్చును? ఆప్షన్ వన్ ఎరుపు నుండి నీలం, ఆప్షన్ టూ ఎరుపు నుండి పసుపు, ఆప్షన్ త్రీ నీలం నుండి ఎరుపు, ఆప్షన్ ఫోర్ నీలం నుండి పసుపు. The correct answer option three నీలం నుండి ఎరుపు. ఇరవై ఏడు ప్రశ్న, క్రింది వానలో ఏ లక్షణాన్ని ఓల్ఫాక్టరీ సూచికలో ఉపయోగిస్తారు? ఆప్షన్ వన్ రంగు మార్పు, ఆప్షన్ టూ వాసన, ఆప్షన్ త్రీ రుచి, ఆప్షన్ ఫోర్ పైవన్నీ కాదు. The correct answer option two వాసన. ఇరవై ఎనిమిదో ప్రశ్న, సోడియం కార్బోనేట్ ఆమ్లంతో చర్య జరిపినప్పుడు క్రింది వాటిలో ఏ వాయువు వెలువడును? Option one hydrogen, option two nitrogen, option three oxygen, option four carbon dioxide.
The correct answer option four carbon dioxide. Next ఇరవై తొమ్మిది ప్రశ్న, యాంటాసిడ్ అనునది? ఆప్షన్ వన్ లవణము, ఆప్షన్ టూ ఆమ్లము, ఆప్షన్ త్రీ క్షారము, ఆప్షన్ ఫోర్ ఆమ్లం లేదా క్షారము. The correct answer option three క్షారం. Next ముప్పై ప్రశ్న, అలోహపు ఆక్సైడ్ ఏ గుణమును కలిగి ఉంటుంది? ఆప్షన్ వన్ ఆమ్లము, ఆప్షన్ టూ క్షారం, ఆప్షన్ త్రీ తటస్థం, ఆప్షన్ ఫోర్ ఆమ్లం లేదా క్షారం. The correct answer option one ఆమ్లం. Thank you. ఇదే పాఠ్యాంశానికి సంబంధించిన తొలి ముప్పై ప్రశ్నలు చూడాలంటే డిస్క్రిప్షన్లోని లింక్ ద్వారా చూడగలరు. అవి చాలా చాలా ఇంపార్టెంట్. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఉపయోగపడుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే కొత్తగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ముఖ్యమైన వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.